దేనికైనా ముందు చూపు ఉండాలని చెప్పి మన పెద్దలు అన్నారు కదా, అది కరెక్ట్ గా నిజమే. ఇంతకీ ఈ విషయం నీకు ఎక్కడ సూట్ అయింది అక్క అని మీరు అనొచ్చు. నా వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత రోజు కలశం మీద అంటే ఇవన్నీ వాడతాం కదా, అక్షంతలు గారు గౌరవం చేసుకుని ఇవన్నీ నిమగ్నం చేసి వచ్చారు మా హస్బెండ్. అయితే చేయలేదండి. నైట్ మేము నిద్రపోయేసరికి 11:30 అయిపోయింది. ఇక మార్నింగ్ లేవంటే లేవలేదు. అప్పటికి నేను లేచి ఇక ఇవన్నీ సర్దిచ్చి అంటే నిమగ్నం చేసి రావడానికి ఇవన్నీ నేనే సర్దిచ్చాను. ఇక వచ్చేసరికి కసు జిమ్మి బండలు తుడిచి ఇవన్నీ అయితే చేశాను. నైట్ అమ్మ వచ్చి అంట్లు కడిగింది కాబట్టి నాకైతే పెద్దగా అంట్లు అయితే పట్టలేదు. ఇక అవన్నీ పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇక అంట్లు కడిగి బట్టలు అయితే ఉతికేసాను. అంటే మిగతా అంట్లు ఉంటాయి కదా, అన్ని కాకపోయినా కొన్ని అయినా ఉన్నాయి కదా, కాకపోతే బట్టలు ఎక్కువ ఉన్నాయి, అంట్లు తక్కువ ఉన్నాయి. చిన్న వీడియో క్లిప్ తీవా అని బతిమలాడితే ఎంత కోపమో తెలుసా. అందుకే అక్క ఈ సామెత ఎందుకు వాడావు, ఇవన్నీ మాకు వద్దు, ఆ సామెత ఎందుకు వాడావో చెప్పు అని మీరు అంటారా? చెప్తానండి, చెప్పకుండా ఎక్కడికి పోతాను చెప్పండి. ఇది చెప్పడానికే కదా స్టార్టింగ్ లో మీకు ఆ సామెత చెప్పింది. హస్బెండ్ ని చిన్న వీడియో క్లిప్ తీవా అంటే కోపం వచ్చి వెళ్ళిపోయాడు, తీయలేదని చెప్పి అన్నాను కదా. తర్వాత ఆకలి అవుతుంది టిఫిన్ చేయవా అని అంటే నేను చేయను, నువ్వు వీడియో ఎందుకు తీయలేదని చెప్పి అన్నాను. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉండాలి, నేను చాలా క్లియర్ గా చెప్పాను. ఇక్కడ వచ్చేసి మా గోడ మొత్తం సరిపోలేదు నా బట్టలు ఆరేయటానికి, అన్ని బట్టలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మొన్న నాటిన విత్తనాలు వేసాను కదా, మిరప చెట్లు, మిరప విత్తనాలు, అవి అయితే మొలకలు వచ్చినాయి. వచ్చేసి బట్టలు మొత్తం ఉతికేసి బయట పని అయిపోయిన తర్వాత ఇక ఇంట్లో వచ్చి టిఫిన్ చేస్తున్నాను. అప్పుడు టైం 10 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. మా బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు, అక్కడే తినేసాడు. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ లో నేను బోండాలు వేద్దాం అనుకున్నా, నేను పూర్ణాలకి మిగిలిపోయిన పిండి ఉంది, అవి అయితే బోండాలు వేద్దాం అనుకున్నాను. ఎప్పుడైతే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి కలుపుతున్నాను అప్పుడే అర్థమైపోయింది ఇవి బోండాలకు పనికిరావు, దిబ్బ రొట్టెలకు మాత్రమే పనికొస్తాయి. చేసేది ఏం లేక కడుపులో ఒక పక్క మామూలుగా ఆకలి అవ్వలేదు. ఇక ఏదో ఒకటిలే అని చెప్పి ఇక శనగపిండి చట్నీ కాకుండా ఈ రోజు వేరుశనగపప్పు చట్నీ అయితే చేశాను. అలా చట్నీ చేశానో లేదో అన్ని పనులు అయిపోయిన తర్వాత మా బాబు కరెక్ట్ గా అదే టైంకి వచ్చాడు. బాబుకి మా ఆయనకి వేసి ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను తర్వాత అయితే తిన్నాను. లాంగ్ వీడియో, షార్ట్ వీడియో రెండు కలిపి అయితే తీస్తాను కదా, అప్పుడప్పుడు అది ఇది అంటే మిస్టేక్ గా దీంట్లో దాంట్లోకి అట్లా యాడ్ అవుతా ఉంటది. డిలీట్ చేసేసరికి నా తల ప్రాణం తోకొస్తుంది. చాలా రోజుల తర్వాత ఇది వేరుశనగపప్పు చట్నీ తిన్నాను కదా, నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోయినాయి. నైట్ ముద్దపప్పు ఆవకాయ తిన్నాను కదా, అది కూడా నా ఫేవరెటే. మార్నింగ్ లేచిన తర్వాత ఈ టిఫిన్లో చట్నీ కూడా నా ఫేవరెటే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.